పేరు ఎలుక ఆంజనేయులు, రేణికుంట గ్రామ సర్పంచ్. రేణికుంట ప్రజలు అత్యధిక మెజారిటీతో నన్ను రేణికుంట గ్రామ సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ముందుగా మా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఏదైతే నా మీద నమ్మకం పెట్టుకొని నన్ను సర్పంచ్గా గెలిపించిర్రో మా గ్రామ ప్రజలకు ఎల్లవేళ అందుబాటులో ఉంటూ, మరి మా గ్రామంలో ముఖ్యంగా సీసీ రోడ్ల సమస్య, డ్రైనేజ్ సమస్య, అలాగే మంచినీటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను వెంటనే త్వరితగతిన ఒకటెనకొకటి తీర్చడానికి మా పాలకవర్గం అంతా సహకరిస్తుంది. మరి వాటిని తీర్చుకుంటూ మరి గత కాలంలో శ్మశాన వాటికను నిర్మించి నిరుపయోగంగా ఉన్నదాన్ని కూడా ఈరోజు దానికి రోడ్డును వేసి దాన్ని ఉపయోగంలో తీసుకురావడం జరుగుతుంది. మరి గ్రామ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ గ్రామంలో ఏ సమస్య అయినా నా దృష్టికి తీసుకొస్తే వెంటనే దాన్ని సమస్యను పరిష్కరించడానికి మా పాలకవర్గంతో చర్చించి సమస్యను మళ్ళోసారి పునరావృతం కాకుండా అందరి ఆలోచన తీసుకొని గ్రామాన్ని జిల్లాలోనే ఆదర్శవంత గ్రామంగా తీర్చడానికి నా శక్తి వంచన మించి కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. మరి గ్రామంలో ప్రజలు కూడా సహకరిస్తేనే అభివృద్ధి అనేది జరుగుతుంది కాబట్టి గ్రామ ప్రజలు కూడా అన్ని విధాలా సహకరిస్తారు మా గ్రామ ప్రజలు. కాబట్టి మా గ్రామం తప్పకుండా ఆదర్శవంతమైన గ్రామం అయితే నమ్మకం ఉంది. ఆ దిశగా మేము ప్రయాణిస్తున్నాం. మరి స్ట్రీట్ లైట్లు వేయడం కానీ, కరెంటు స్తంభాలు వేయడం, లూజ్ పోల్స్ ఉన్నా కూడా వాటిని కూడా చూసి ఏఈ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఏ సమస్య ఉన్నా కూడా ఒక విద్యావంతునిగా మరి అధికారులతో పని చేయించుకొని అధికారుల సహకారం కూడా తీసుకొని గ్రామాన్ని సస్యశ్యామలంగా గ్రామాన్ని అభివృద్ధి దిశలో పయనించే విధంగా మేము అందరం మా పాలకవర్గం కూడా మాకు తోడుండి, అందరూ ఒక యువకులే కాబట్టి పాలకవర్గం కూడా మంచి చదువుకున్న యువకులు కాబట్టి గ్రామాన్ని తప్పకుండా ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతాం. మాకు ఇందిరమ్మ ఇల్లు కూడా మొదటి ఫేజ్లో 43 ఇండ్లు రావడం జరిగింది. రెండో ఫేజ్లో కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళను ముందుగా గుర్తించి వారికి కూడా ఇందిరమ్మ ఇళ్లను పెట్టడం జరుగుతుంది. రెండో ఫేజ్లో ఆల్రెడీ L1 list ఉంది. ఆ లిస్టు ప్రకారం ఎవరైతే ముందు అర్హులో వాళ్ళకు తప్పకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాలను అర్హులకే ముందు చెందేలా మా పాలకవర్గం నేను సహాయ సహకారాలు అందిస్తాం. కూడా మరి ఎవరైతే ఇంకా పింఛన్ రాని వాళ్ళు ఉన్నారో ఆ పింఛన్ కూడా పెట్టించే బాధ్యత తీసుకున్నాము. అది ఇంకా కొన్ని వీడియో పింఛన్స్ కూడా వచ్చేది ఉంది. మరి ప్రభుత్వము పింఛన్ శాంక్షన్ చేయగానే గ్రామంలో చాలామందికి ఇంకా పింఛన్ రాలేదు. మరి వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళకు కూడా పింఛన్ పెట్టించడానికి మా శాయశక్తులా కృషి చేస్తాం.